కోట వదలని రాణి అట నేను, నిత్యం ప్రజల్లో ఉండే నాయకురాలట ఆవిడ. తేడా అట స్పష్టమట ఈ యొక్క హెడ్డింగ్. తేడా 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 అని మాట్లాడే తాడు బొంగరం లేని వాళ్ళందరికీ చెప్తున్నా వినండి. కోటలో ఉండే రాణినిగా కురుపాం ప్రజల మనసు కోటలో నేను అభివృద్ధి చేసే నాయకురాలు నేను, అసమర్థ నాయకురాలు నువ్వు. ఉద్యోగులకు అండగా నిలిచిన నేనెక్కడ, ఉద్యోగుల బదిలీలో కూడా లంచాలు తీసుకునే నువ్వు, ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చే నేనెక్కడ, కనీసం ఒక స్కూల్ కూడా తీసుకురాలేని నువ్వు ఎక్కడ? కురుపాం సమస్యలపై అసెంబ్లీలో గాని మీటింగుల్లో గాని గళమెత్తే పుష్పశ్రీవాణి ఎక్కడ? కురుపాం గళమే వినిపించని నువ్వెక్కడ? విద్యార్థులు గాని చనిపోతే కనీసం ఆసరాగా నిలవని నువ్వెక్కడ? ఇక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా, ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా కూడా కష్టం వస్తే అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా అండగా నిలిచే నేనెక్కడ అని చెప్పి నీకు ఇన్ఛార్జ్ ఇవ్వక ముందు, ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత, నువ్వు గెలిచి పదవిలోకి వచ్చిన తర్వాత నీలో చాలా తేడా వచ్చిందని మీ కార్యకర్తలు చాలా స్పష్టంగా మాట్లాడుకుంటున్నారు. మా పిల్ల మా పిల్ల అని భుజాన్ని వేసుకున్నటువంటి కొంతమంది పాపం వాళ్ళ ఆవేదన స్టేటస్ రూపంలో పెడుతుంటే చాలా బాధ. కురుపాం నియోజకవర్గంలో కష్టం అంటే మొదట ఉండేది పుష్పశ్రీవాణి. ఈ నియోజకవర్గంలో ఎవరికైనా సమస్య వచ్చింది అని అంటే మొట్టమొదట అండగా ఉండేది పుష్పశ్రీవాణి. ఈ నియోజకవర్గంలో ఎవరికైనా ఆపద వచ్చిందంటే మొట్టమొదటగా స్పందించి వాళ్ళకి వెన్నుదండగా నిలబడేది పుష్పశ్రీవాణి. పుష్ప అంటే పేరు కాదు, కురుపాం నియోజకవర్గంలో పుష్పశ్రీవాణి అంటే ఒక బ్రాండ్.